Hello foodies, welcome to our channel Gayatri vlogs. బోటి మామిడికాయ కర్రీ ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది దీని టేస్ట్ అయితే మాత్రం. ముందైతే బోటీని చక్కగా క్లీన్ చేసి పెట్టేసుకోవాలండి. బోటీ పేగులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తిరగేసి వేడి నీళ్ళు పెట్టుకొని వేడి నీటిలో ఒకసారి మరిగించి అందులోది వేస్టేజ్ అంతా పోయే వరకు ఒక పది సార్లైనా కడిగేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఈ లోపైతే మసాలాలు ప్రిపేర్ చేసేసుకుందాం వచ్చేయండి. అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మెత్తగా గ్రైండ్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఈ వీడియోలో చూశారు కదా, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన, లవంగ, యాలక ఇవన్నీ బాగా అయితే ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారి ఒక మిక్సీ జార్లో వేసుకొని అవి కూడా మెత్తగా పౌడర్ కింద చేసి పక్కనైతే పెట్టేసుకోండి. మనం మెయిన్ అండోయ్ మామిడికాయ పుల్ల పుల్లగా సూపర్ టేస్ట్ వస్తుంది కూరకైతే మాత్రం. ఇది తురుముకున్నా పర్వాలేదు, లేకపోతే కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకొని ఇది కూడా అయితే పక్కనైతే పెట్టేసుకోండి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి కూడా కట్ చేసేసుకోండి. మెయిన్ ప్రాసెసింగ్లోకి అయితే వచ్చేయండి. ముందైతే పాన్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఎన్వి కూర కదా, ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అది కూడా పాన్లో వేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ వేయించుకుంటే కూర చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం చూసారా, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి అవి కూడా వేసుకొని బాగా ఫ్రై అయ్యాక మనం మెయిన్ అండ్ బోటి కూడా చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుని ఒక్క పది నిమిషాలు అయితే మూత పెట్టేయండి. అందులో వాటర్ అంతా పది నిమిషాలు ఆగితే వాటర్ అంతా మగ్గిపోతుంది. అందులో ఉప్పు, కారం, ధనియాల పౌడరు, మనం ముందుగా మసాలాలు అవి పెట్టుకున్నాం చూసారా, ఆ మసాలా పౌడరు, మటన్ మసాలా, కొంచెం పసుపు వేసుకొని ఒక్క పది నిమిషాలైనా అలాగ వదిలేస్తే ఉప్పు కారం మొత్తం కర్రీకి చాలా బాగా పడుతుందండి. అదంతా బాగా పట్టిన తర్వాత కొంచెం అందులో కొంచెమే వాటర్ వేసుకోవాలి, ఎక్కువగా కూడా అవసరం లేదు. వాటర్ కూడా వేసేసుకొని ఒక పది నిమిషాలు అటు ఇటు తిప్పుకున్నాక మనం కుక్కర్లో వేసుకున్నాం కదా, ఫోర్ విజిల్స్ అయినా వస్తే కూర మెత్తగా చక్కగా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నాలుగు నేనైతే నాలుగు విజిల్స్ అయితే వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత చల్లారి మూత తీసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం చూసారా మామిడికాయ తురుము, అది కూడా వేసుకొని మూత పెట్టేసుకొని ఉప్పు కారం సరిగా ఉన్నాయా లేదా అని చూసుకుంటేనండి ఫైనల్గా బోటి మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. కొత్తిమీరతో ఫైనల్గా గార్నిష్ చేసుకోవటమే. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కర్రీ అయితే మాత్రం. రోటీ, రైస్, చపాతీలోకి అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదు. వీడియో నచ్చిందా అయితే లైక్, సబ్స్క్రైబ్.